Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఈరోజు మా దాంట్లో మంచిగా తినే వీడియో అనమాట. అందరూ వచ్చేయండి, నాతో పాటు తినేద్దరు. కానీ ఫస్ట్ నాకంటూ కూడా ముందు వాళ్ళిద్దరే తింటారంట. లెట్స్ వెళ్ళి తిందాం పదండి.
నేనే ముందు తినేసి
కూర్చొని. సో ఇక్కడ ఏంటంటే రెడీమేడ్గా ఇస్త్రాకులు రెడీ చేసినారు. ఏం కూర్చోరా మీరిద్దరు? నేనే కూర్చుంటున్నాను.
నేను కూర్చుంటున్నానే, నేను ఆడ కూర్చుంటా,
ఇట్రా దాము, నువ్వు అటు నువ్వు కలుపుకొని తింటావు, నువ్వు అటు పక్క పో. నా ఇడిగిరా.
నేను ఆడగలుగుకుంటా.
పిల్లోడు నిద్ర లేచినాడు ఇప్పుడే. పులి పులి నిద్ర లేచినావా? నిద్ర లేచినావా?
అన్ని నీళ్ళు ఎందుకు రా స్వామి?
అన్ని దాంట్లో.
మనం ఇట్లా ఫస్ట్ క్లీన్ ఇస్త్రాకు క్లీన్ చేసుకోవాలి నీట్గా.
ఏహే ఏ తయారు లేచినావులే. కానీ కానీ మళ్ళీగా
నాయన అది ఎందుకు నాయన కొంచెం
ఆన్ చేయరా నువ్వు? ఆన్ చేసినావా? ఏదిరా చూపెట్టరా. ఇంకోటి తిట్టాడు.
బాగా నాకు ఆకలి అవుతుంది మళ్ళా.
బాగా తీయాలంట. సో ఫ్రెండ్స్ తినేటప్పుడు మనం ఫుడ్ కలర్ అయితే వేయలేదు.
తీయలేమా
ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కాబట్టి మేము ఫుడ్ కలర్ అయితే వాడం. చాలా దూరం అంట ఫుడ్ కలర్కి.
మీరందరూ సీట్లు ఇస్తారు, నాకు సీయలకుండ్రా.
మా గిన్నెలోకి ఇంకా రాలేరా నాయనా.
సీలకు గిండు ఉండేది
కొంచెం కొట్లాడాక తండ్రి కొడుకులు ఇద్దరు.
చూడండి ఫ్రెండ్స్,
ముక్కలు ఎవరికి ఎక్కువ పడతాయని కొట్లాడుతాను ఫ్రెండ్స్ వాళ్ళైతే.
సో ఏంటంటే మనకి ఇక్కడ కొంచెం ముక్క అనేది మనకి సెంటర్లో
మా పిన్నికి అయితే ఎక్కువ పడింది.
తీయలు మనకు.
వైట్ బువ్వ కొంచెం వైట్ వైట్ రైస్, అది ఉత్తమమైన ప్లేస్. ఎవరు కావాలంటే వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరు కావాలంటే వాళ్ళు తింటారు.
కిందేస్తున్నావు నువ్వు. ఓ ఈడు ఏడుస్తట్టుకుండే. సో ఏంటంటే మనకి పీసులు మొత్తం కిందనే ఉన్నాయి అనమాట. తిను ఎందుకు ఏడ్చావు కానీ దాంగరా.
అడిగిరా దగ్గర్రా దగ్గర్రా, మళ్ళీ దిద్దురా తమ్ముళ్ళు దగ్గర్రా.
ఉండు తమ్ముళ్ళు.
అది దాని చేయి ఇక్కడ పెట్టు, దాని చేయి ఇంకొంచెం దగ్గర, ఇంకొంచెం దగ్గర, కిందికి కొంచెం, దాని చెయ్యి నోటి కాడికి కూడా పోనీ.
అబ్బా తనకాల్సింది.
ఎట్టుందాము?
ఎటుంది పిన్ని?
చెడిపోతుంది అనుకున్నా కానీ సూపర్ వచ్చింది,
మాటలు లేకుండా మా పిన్నికి.
బాగుంది. కావాలంటే మీరు కూడా తిని చూసి చెప్పండి.
ఆగు, నందుగానే అడుగురు, బాగా చెప్తాడు.
ఎట్టుంది నందు?
బాగుంది.
బాగుంది.
అందుకని ఫ్రెండ్స్ మా ఇంట్లో పేర్లు పెట్టేది. అట్టుంది ఒకసారి తిని చూడొద్దు, టేస్ట్ బాగుందా?
కూర్చో, నువ్వు తినంగా. కొంచెం ముందుకు రారా, నీ తలకాయ కనపడకుంది. ముందుకు రారంటే పైకి తలకాయ ఎత్తుతాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ పూటకైతే వీళ్ళు ఇద్దరు తినేస్తున్నారు. ఏ ఇక్కడ పెట్టి నేను తినిపిస్తా, కాలుతుంది కాలుతుంది నాన్న.
నేను పసుపు తిన్నత
దా పెట్టుకోరా.
పెట్టి పిన్ని నాకు నాకు రాకు పెట్టుకునేది.
సో మొత్తానికైతే నేను నా కొడుకు తినిపిస్తున్నా.
పెట్టుకుని రాదు.
ఇంకా దందుగాడు కొంచెం తినే పిల్లడు అన్నట్టు వాడు ఏ చక్కెర వేసుకొని కూర్చో, ఏంది అట్ట కూర్చున్నావు, బాగా కూర్చో.
మరి ఎప్పటికైనా మాడిపోయిన పీసులు బలింటారు అసలు
అయితే రేపు నుంచి మాట్లాడుకుందాం.
సో సుబ్బుకైతే ఇందులో బాగా మాడిన పీస్ అయితే బాగా ఇష్టం అంట.
కదా.
సో అందుకోసం మాడిన పీస్ కోసం ఎత్తుకుతుంది, కానీ దొరకట్లేదంట.
మాడుకుంది
ఎంతైనా ఆడోళ్ళకు ఫుడ్లో ఏది బాగుంటుందో బాగా తినుస్తారు ఫ్రెండ్స్.
చాలే పిన్ని.
నేను పెడతా, నన్ను అడుగు.
తిని చూసి చెప్పు ఎట్టుందా.
అయ్యి
మా ఊపు కాలుతుంది.
దా దాము దశ
అటు అనుకుంటే ఆరుద్ది, పిల్లలు కూడా బాగా తినొచ్చు.
పిల్లోడా
బాగుంది. తింటారా ఫ్రెండ్స్?
అంటే తింటారా అంటే వాళ్ళు తినరా?
నువ్వు ఎట్టా అది కూడా అడగలేదే.
నేను తినలే కదా ఇంకా. ఇద్దరనా తిను తిను, నిదానంగా తిను.
బాగుంది కదా.
బాగుంది.
సో మొత్తానికైతే బాగుందంట బిర్యానీ ఇది.
ఏదేమైనా పొయ్యి మీద వంటే వంట ఏదైనా సరే సూపర్గానే ఎక్సలెంట్గా ఉంటుంది. మనం గ్యాస్ మీద చేసుకున్న కాడ పొయ్యి మీద వేసుకునేది బాగా టేస్ట్ ఉంటుంది.
సో ఇలా బాగుంది కదా, ఇస్త్రాకులు వేసుకొని, ఇస్త్రాకులు మేమే రెడీ చేసుకొని హ్యాపీగా అందరం ఫ్యామిలీ మొత్తం తింటున్నాం. ఒక ఆమె మిస్ అయింది ఫ్రెండ్స్. ఆమె ఏంటంటే బిజినెస్ పని మీద ఉందన్నమాట, అందుకోసమే కుదరలేదు.
పాపను ముక్కలు అయిపోలే పిన్ని, చిన్నగా తిను.
గ్రేవీ వేయాలా నీకు? గ్రేవీ వేయాలా?
ఇప్పుడే వద్దు నాకు.
ముక్కలు నా మొఖం యారో తినే మొఖం అయ్యి నేను కొంచెం పెట్టుకుని కూడా తలెత్తకుండా తింటా.
మా పిన్ని చేత పల్లె లేవు ఫ్రెండ్స్.
వాడు పెట్టిస్తారంట ఫ్రెండ్స్.
మాకు దండిగా
ఈ పక్క అయితే మా పిన్నికి అస్సలు లేవు ఫ్రెండ్స్.
నేనే రాబా అంటుండేది. మీ టూత్ పేస్ట్లో ఉప్పు లేదా అన్నట్టు ఇక్కడ డైలాగ్ కొట్టాలి సరే.
ఎప్పుడైనా పిన్ని.
పట్టనా ఏ దాము దాము దాము.
చిన్నగా ఏమైపోయిందా? లేస్తట్లేరు ఇద్దరు తండ్రి కొడుకులు.
మేము ఇద్దరు తిన్నాం, వాడిని తినిపించి నేను తింటాను. నేను పొద్దు నుంచి నేను తినలే.
మీకు ఎండ పెట్టుకుని కూడా చెమట పెడుతున్నాయా? ఫస్ట్ జీవి నువ్వు.
అడిగినానా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయితే ఇంటికి వెళ్దాం. సో నా కొడుకు ఏదో దిగాలగా ఆలోచించాడు పాపం, లవర్కి భూ పెట్టలేదనో లేకపోతే వాళ్ళ అమ్మకు భూ పెట్టలేదనో, ఇద్దరు అయితే ఎవరికి భూ పెట్టలేదని చెప్పి.
ఈ పక్క బాగాలేదు, ఒక ఇటుక పిల్ల పోయింది, సగం ఇటుక పిల్ల అయింది.
ఏ పక్క దాకా కనపడలేదా?
వీడు మొన్న నన్ను ఎగతలేస్తుండు, ఇటుకి పిల్ల బట్టికి పిల్ల అనుకుంటా.
మా పిన్ని కంటే అని అస్సలు ఏం లేవు ఫ్రెండ్స్.
కానీ నేను నీకన్నా ముందే తినేసిన.
నీకన్నా నేనే ముందే.
ముందర పాలతో తెలియదు ఫ్రెండ్స్.
యాదవ అంతా తిన్నే కదా.
కానీ కానీ నా కొడుకు పోయి ఆడ కూర్చున్నాడు, రా నేను తినేసిన నిమ్మలంగా కూర్చోంటా అనేటట్టుగా పోయి వాడు బండి మీద కూర్చున్నాడు ఫ్రెండ్స్. అదేం చేస్తామంటే అది టేకాకు పెట్టి టేకాకు మీద చిర పెట్టుకొని అది నువ్వు ఒళ్ళో పెట్టుకొని అది అక్కడ తగిలిస్తాం, మరి తెచ్చిపోదాం.